హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఎగ్ దమ్ బిర్యానీ చేశాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. తింటే చాలా స్పైసీ స్పైసీగా, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. రైస్ మాత్రం పొడి పొడిగా, బిర్యానీ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా ఎగ్స్ని ఉడకబెట్టుకొని ఘాట్లు పెట్టుకొని ఉప్పు కారం వేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత బియ్యాన్ని నానబెట్టుకున్నాను కడిగేసి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో నీళ్ళు పోసి హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకొని మరగనిస్తున్నాను. తర్వాత పక్కన ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి మనం కారం వేసుకున్న ఎగ్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఎగ్స్ అన్నీ కూడాను ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి రైస్ వేసేసిన తర్వాత రైస్ పక్కన ఉడికిపోతుంది. ఎగ్స్ని కూడా మనం ఈ విధంగా పక్కన పెట్టుకొని ఫ్రై చేసేసుకొని తీసి ఒక గిన్నెలో పెట్టుకున్నాను. అదే బాండీలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి రైస్ అంతా అయిపోయిన తర్వాత నీళ్ళన్నీ తీసేసి పక్కన పెట్టేసుకున్నాను రైస్ని. దా తర్వాత మనం ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దానిలోనికి అన్ని బిర్యానీ స్పైసెస్ మళ్ళీ వేసేసుకొని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి మూడు టమాటాలని మెత్తగా పేస్ట్లా చేసేసి ఈ మిశ్రమంలో వేసుకొని ఆ టమాటా పేస్ట్ కూడాను పచ్చివాసన పోయేంత వరకు కూడాను ఫ్రై చేసుకున్నాను. తర్వాత దీనిలోనికి మనం రుచికి సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని దీంట్లో వేసేసుకొని కొద్దిగా నీరు పోసుకొని ఈ విధంగా ఈ యొక్క పేస్ట్ అంతా కూడాను బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్నాను. ఈ మిశ్రమం అంతా ఎగ్స్కి పట్టేంత వరకు కలుపుకున్నాను. తర్వాత దీనిలోనికి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొద్దిగా గ్రేవీ ఎగ్స్ మొత్తాన్ని తీసేసుకొని రైస్ని ఒక లేయర్లో వేసుకొని నాలుగు పచ్చిమిర్చి చీల్చి వేసుకొని ఆ పైన కొంచెం గ్రేవీ ఎగ్స్ అంతా కూడా వేసుకొని పైన ఇంకో లేయర్ లాగా రైస్ మొత్తాన్ని వేసుకొని పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసుకొని దమ్ము పెట్టి ఒక ఇరవై నిమిషాలు ఉడకనిస్తే ఎంతో పర్ఫెక్ట్ అయిన ఎగ్ దమ్ బిర్యానీ అనేది రై రెడీ అయిపోయిందండి. చూడండి చాలా బాగా వచ్చింది. రైస్ ఏమాత్రం కూడా ముక్కలు అవ్వకుండా పొడి పొడిగా చాలా బాగుంది. స్పైసీ స్పైసీగా సింపుల్గా ఎగ్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి.
ఎగ్ దమ్ బిర్యానీ అనేది సింపుల్గా రెడీ అయిపోయిందండి. తక్కువ టైంలోనే రైస్ మా ఏమాత్రం కూడాను విరిగిపోకుండా, బాగా మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా ఇష్టపడి తినే ఎగ్ దమ్ బిర్యానీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my.